Hello all, welcome to AB Constructions అండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందరకైతే వచ్చేసా. ఇల్లు మాత్రం చూడడానికి జబర్దస్త్ ఉంటుంది. ఈ ఇంటి పక్కన ఉన్న ఇంకో ఇల్లు వచ్చేసి లాస్ట్ టైం అయితే అప్లోడ్ చేసా. ఇప్పుడు ఇంకో ఇల్లు అయితే అప్లోడ్ చేస్తున్నా. మొత్తం 2 హౌసెస్ అయితే ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి. ఆ ఇల్లు వీడియో తీసావు కదా, మళ్ళీ ఈ ఇల్లు ఎందుకు వీడియో తీయడం అని అంటారా? ఈ ఇంటికి ఆ ఇంటికి డిఫరెన్స్ అయితే పెద్దగా అయితే ఏం లేదు, ఓన్లీ కలర్ డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది. ఒకసారి ఈ ఇల్లు కూడా చూపిద్దామని చెప్పేసి, నచ్చితే ఒకే ఇంటి వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి రెండు ఇల్లు తీసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా హౌస్ తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. ఈ ఇల్లే కాదు, మీకు ఎక్కడైనా ఇల్లు కావాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ ఈ ఇంటి లొకేషను, ఈ ఇంటి సైజు, మొత్తం ఎన్ని గజాలలో ఉంది, ఎన్ని సెంట్లో ఉంది అయితే క్లారిటీగా చెప్పేస్తా. ఎందుకంటే చాలామంది లాస్ట్లో చెప్పేస్తుంటే డైరెక్ట్ అయితే స్కిప్ చేసేస్తున్నారు. అందువల్ల ఫస్ట్లో చెప్తా, వాళ్ళకి నచ్చిందంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తారు. ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 20 x 50, మొత్తం 2.29 సెంట్స్లో అయితే ఉంటుంది, 112 గజాలలో అయితే ఉంటుందండి. ఇక మనం లొకేషన్ గురించి మాట్లాడుకుంటే ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కర్నూలు అండి, ఆంధ్రప్రదేశ్. మన వరకు వచ్చేసి మనం ఇలా కన్స్ట్రక్షన్ చేసిన హౌసెసే కాకుండా మనం కూడా ఓన్గా కన్స్ట్రక్షన్ అయితే చేయిస్తామండి. మీ దగ్గర ప్లాట్ ఉంటే మేము కన్స్ట్రక్షన్ అయితే చేయిస్తాము. మీ దగ్గర ఉన్న ప్లాట్ సైజుని బట్టి ఎన్ని సెంట్స్నో చూసి ఎస్టిమేషన్ అయితే ఇప్పిస్తా. మీరు ఓకే అనుకుంటే వర్క్ స్టార్ట్ చేయిస్తాము. మీరు ఒకవేళ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మన నెంబర్ వచ్చేసి 9618750901 అండి. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. మీకు ఏ టైంలో కానీ మేము రెస్పాండ్ అవుతాం. అంతేకాదు మన దగ్గర ప్లాట్స్ ఇంకా ల్యాండ్స్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు వచ్చేసి మొత్తం 2 BHK house అండి. హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, అండ్ దాంతోపాటు 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మీరు చూస్తున్న వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో ఎంట్రీ స్ట్రైట్గా వచ్చేస్తేనే పూజ గది అయితే ఇచ్చారండి. అండ్ కిచెన్లో మనం చూసుకున్నట్టయితే సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ హాల్లో పిఓపి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ కిచెన్లో కింది సైడ్ కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇంకోటి వచ్చేసి హాల్లోనే కిచెన్ ఎంట్రన్స్ దగ్గర వాష్ బేసిన్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం ఇక్కడ టీవీ యూనిట్ చూసుకున్నట్టయితే సెల్ఫ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అండ్ చాలా బాగుంది. నాకు మాత్రం హాల్ స్పీసియస్గా చాలా పెద్దగా అయితే అనిపించిందండి. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ కూడా లివింగ్ ఏరియా, అది మెయిన్ డోర్ కూడా రెడీమేడ్ డోర్ అయితే యూజ్ చేశారండి. అండ్ అది కూడా వచ్చేసి టేక్ డోరు. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ డోర్ వచ్చేసి 3D printed door అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ వెంటిలేషన్ కోసం ఒక UPVC slide window కూడా యూజ్ చేశారు బెడ్రూమ్లో. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి లివింగ్ ఏరియాకి అండ్ బెడ్రూమ్స్లలో ఫ్లోరింగ్ అయితే కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి. బెడ్రూమ్లోకి ఎంట్రీ కాగానే స్ట్రైట్ వచ్చేసి సెల్ఫ్స్ అయితే పెట్టించడం జరిగిందండి. సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగిందండి. And POP design and lighting కూడా చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ మాత్రం అదిరిపోయింది కదా. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇచ్చిన వాష్రూమ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా స్టెప్స్ కింద అయితే వస్తుంది. మనకి ఇంకో విషయం ఏంటంటే గెస్ట్ వాష్రూమ్ కూడా బయట అయితే ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ పక్కన అయితే గెస్ట్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు.
ఈ ఇల్లు వచ్చేసి 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందండి. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ అంతే ఉండదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ ఏరియా కూడా మంచి ఏరియా అండి. ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ కదా. అండ్ ఇంకో విషయం ఏంటంటే నార్త్ ఫేస్కి హాల్కి అటాచ్డ్గా ఇంకో డోర్ అయితే ఇచ్చారు. అండ్ ఈస్ట్ ఫేస్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఇంకో డోర్ అయితే ఇచ్చారు. మనకి ఏ టైంలో ఏ డోర్ కావాలనుకుంటే ఆ డోర్ ఓపెన్ చేసుకోవచ్చు. సేమ్ లివింగ్ ఏరియాలో కూడా వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ ఈ ఇంట్లో యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది వాల్స్కి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో డోర్ వచ్చేసి 3D printed door అయితే యూజ్ చేశారు. అండ్ సెల్ఫ్స్ వచ్చేసి డోర్ పక్కనే ఇవ్వడం జరుగుతుందండి, ఎంట్రీ డోర్ పక్కనే. అండ్ పిఓపి కూడా డిజైన్ చాలా బాగుంది అండ్ కలరింగ్ కూడా చాలా బాగుంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఈస్ట్ ఫేస్ డోర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 20 x 50 అండి. మొత్తం 2.29 సెంట్స్ అయితే వస్తుంది. 112 గజాలు అయితే ఉంటుందండి. ఈ ఇల్లు ముందర వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. ఈ ఇంటికి సంపు ఉంది, బోర్ ఉంది, అప్రూవల్ ఉంది, అన్నీ ఉన్నాయండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కర్నూలు అండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 52 lakhs అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఇంకో విషయం, అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుందండి. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.